నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అందరూ గిరిజను గుర్తుపట్టే ఉంటారండి. మహాలక్ష్మి హోసరీస్ అమెరికా నుంచి వచ్చిన తర్వాత మరొక వీడియో.
నమస్తే అండి.
నేను అమెరికా వెళ్ళే ముందు షాపింగ్ చేస్తూ తన దగ్గర నుంచి ఒక వీడియో చేశాను. వచ్చిన తర్వాత కూడా కావాలి కదా, అయితే ఇప్పుడు ప్లేస్ మారిపోయిందనమాట, వాళ్ళ స్టోర్ కాదండి. ఈ విషయంలో నేను గిరిజకి thanks చెప్పాలి. ఎండలో మీరు రావద్దు మేడం, నేనే వస్తాను, మొత్తం మా స్టాక్ అసిస్టెంట్ని తీసుకుని నేనే వస్తానంది. చాలా చాలా thanks చెప్తున్నానండి నన్ను అర్థం చేసుకున్నందుకు. ఎందుకంటే నేను కొంతమందిని అడిగాను కూడా, మీకు ఏదైనా వెరైటీస్ ఉన్నప్పుడు నా మీదే డిపెండ్ అయ్యి నేను వచ్చేదాకా కూర్చొని నన్ను ప్రెషర్ పెట్టద్దు, మీరు అవసరమైతే తెచ్చుకుని వచ్చేసేయండి, ఏమైందమ్మా మనందరం ఒక ఫ్యామిలీ, తప్పేముంది, ఇప్పుడు మా ఇంట్లో అయినా మీ ఇంట్లో అయినా, ఇప్పుడు నా ఏజ్ని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను అడిగినప్పుడు కొంతమంది దానికి ఆన్సర్ ఇవ్వలేదు, నేను రావాలన్నట్టుగానే పట్టుకున్నారు. సరే ఓకే, అదంతా పక్కన పెడితే ఇది నాకు చాలా బాగా నచ్చింది. నేను అటు వచ్చినప్పుడు వస్తాలేమ్మా గిరిజ అంటే, వద్దు మేడం మీరు రాకండి, నాకు కొత్త స్టాక్ వచ్చినప్పుడు ఈ ఎండల్లో మీరు అసలు శ్రమ పడద్దు అంది. ఇంకోసారి తన మంచి మనసును చాటుకుందని చెప్పచ్చు.
Thank you very much. Madam మంచితనం కూడా అండి. అంటే ఇట్లా అంటే ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ బిజినెస్ మాది. నైటీస్ అనే కాన్సెప్ట్‌ని అసలు ఇంతవరకు అసలు మేడం రావడం వల్ల మా స్టోర్‌లో షూట్ చేయడం వల్ల ఒక స్టెప్ నుంచి ఇంకో స్టెప్‌కి వెళ్ళిపోయాం మేము. సో, నాకు ఆ కృతజ్ఞత అదైతే మేడం వల్లనే ఇంత మంచి సబ్స్క్రైబర్స్ అందరూ మాకొచ్చారు.
అదంతా మన సబ్స్క్రైబర్ల గొప్పతనం
అంటే అట్లా సపోర్ట్ ఆ రోజు నాకు సపోర్ట్ చేశారు కాబట్టి ఆ రోజు నన్ను ఏం అడగలేదు. మీ చిన్న బిజినెసా? పెద్ద బిజినెసా? అని నన్ను అడగలేదు ఆ రోజు. సో, డైరెక్ట్ మేడం వచ్చారు, షూట్ చేశారు. నాకు ఆ కృతజ్ఞతతోటి మేడం ఎండలో ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేనే వస్తాలేండి అని దిల్సుఖ్నగర్ నుంచి మేము కూకట్పల్లి వరకు వచ్చామండి. సో, నేనైతే హ్యాపీగానే వచ్చాను.
నిజంగా.
అంటే ఏ మాత్రం అనుకోకుండా రావాలి అనే ఉద్దేశంతోనే వచ్చాను ఇక్కడికి. వచ్చి మేడంని కలిసేసి
నాకు కూడా ఎంత రిలాక్స్గా ఉందంటే గిరిజ, ఇప్పుడు నువ్వు వచ్చేలాగా చక్కగా వంట చేసుకున్నాను, దేవుడు పూజ చేసుకున్నాను, ప్రశాంతంగా రెడీ వచ్చి కూర్చున్నాను. అలా ఏదైనా ఉన్నప్పుడు తెచ్చుకుంటానంటే నేను తప్పకుండా సపోర్ట్ చేస్తానండి. నేను రావాలంటే చాలా కష్టము. సరే, ఇంకా విషయం పక్కన పెడితే ఇక మహాలక్ష్మి హోసరీస్ నుంచి మంచి నైటీస్ మనం 1.5 ఇయర్ పైనే మేము జర్నీ చేస్తున్నాం ఇద్దరం. నేను అసలు ఇంకా ఎప్పుడైతే ఈ అమ్మాయి పరిచయం అయిందో ఇంకా అసలు మనం ఇంట్లో కూర్చుని ఆర్డర్ పెట్టడం, దాన్ని పంపించేయడం ఇంతే. నేనే కాదు, మా రిలేషన్స్ ఇప్పుడు అమెరికా నుంచి మా బావగారు అమ్మాయిలు వీళ్ళందరూ వస్తే కూడా వాళ్ళు ఎవరైనా మొత్తం అసలు అమెరికాలో అయితే చాలామంది తీసుకుంటున్నారండి.
డే బిఫోర్ యెస్టర్డే మేడం మీ రిలేటివ్ మీ అక్క కూతురంట 41,000 కదా! 41,000 బిల్ చేశారు.
ఓన్లీ nighties అండి.
ఓన్లీ ఆన్‌లైన్‌లో బెంగుళూరు అడ్రస్ పంపియమని చెప్పారు. సో, ఇట్లా నేను మేడం వాళ్ళ రిలేటెడ్ అని చెప్పేసి మాట్లాడారు.
అందరూ అండి. అంటే నేను తీసుకుని ఏదో ఊరుకోవడం కాకుండా మా రిలేషన్స్లో అందరికి కూడా చెప్తాను, వాళ్ళు ఏది కావాలన్నా ఈ స్టోర్, ఈ స్టోర్, లేకపోతే బ్లౌజులు ఇలా, నైటీస్ ఇలా, అలా చెప్తాను. నైటీస్ వచ్చి నేను ఈ అమ్మాయి ఒక్కదాని దగ్గర ఆగిపోవడం గల కారణం ఏంటంటే బెస్ట్ క్వాలిటీ ఇవ్వడం, రీజనబుల్గా ఇవ్వడం. మనకు 100 షాప్స్ మనకి ఎందుకంటే మనకు దొరికింది ఏమైనా ఒక బెస్ట్ షాప్ మనకు చాలు, ఇంకా అంతమించి మనకు అవసరం లేదు. అలాగే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తను మంచి క్వాలిటీ ఇస్తూ వచ్చిందండి. ఇక ఈ రోజు అన్నీ కూడా ఏంటంటే మీకు బడ్జెట్ తగినట్టుగా మీకు చక్కగా తనే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, నేను ఫ్యాబ్రిక్ చూసి చెప్తాను, మీరు ఇక ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు.
మా సబ్స్క్రైబర్లు ఇంకా కనెక్ట్ అవుతూ ఉన్నారా?
కనెక్ట్ మీరు ఉన్నా లేకున్నా వస్తూనే ఉంటారు.
నేనున్నా లేకపోయినా?
డైలీ అయితే ఒక ఇద్దరు కస్టమర్స్ అయితే nagasree diaries నుంచి వచ్చామని మాత్రం ఖచ్చితంగా చెప్తారు.
Thank you so much అండి, thank you. అలాగే అమ్మాయి వీడియో వచ్చినప్పుడు కూడా మీరు రివ్యూ ఇవ్వడానికి ట్రై చేయండి కింద కమెంట్ రూపంలో. మీరు తీసుకున్నారు కదా, మీకు ఏమనిపించింది, ఎలా ఉంది. ఇంకొకటి ఏంటంటే మామూలుగా మనం స్పన్ ఇవన్నీ వాడుతూ ఉంటామా, నేను లాస్ట్ అమెరికా వెళ్ళినప్పుడు కాటన్ పట్టుకెళ్ళాను దాని దగ్గర, ఎంత బాగా మన్నాయి అసలు గిరిజ కాటన్ అయితే
ఇప్పుడు కూడా వచ్చినాయి మేడం, ఇంకా హై ఎండ్ క్వాలిటీలో వచ్చాయి ఇప్పుడు అన్నీ మనము.
హై ఎండ్ క్వాలిటీలో. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా అవన్నీ చూసేద్దామండి. నైటీలు చూస్తూ మిగతా సబ్జెక్టులు కూడా మనం మాట్లాడుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
సో మేడం కొన్ని బడ్జెట్లో కాటన్ నైటీస్ చూద్దామండి.
నెక్స్ట్
వీటి తర్వాత డిజైనర్ నైటీ అని మీరు వెయిట్ చేసే
ఓకే మ్యామ్. కాటన్ తిన మాటకు అడ్డం వచ్చాను కానీ చాలా బాగున్నాయండి. నేను అమెరికాకు వెళ్ళినప్పుడు పర్టికులర్గా తీసుకుని వెళ్ళాను. తర్వాత మన సబ్స్క్రైబర్లు నిజంగా చాలామంది వచ్చి ఇష్టంగా కొనుక్కుని వెళ్ళారటండి. కాటను మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది, బాగున్నాయి చాలా. అందులో కూడా మళ్ళీ డిజైనర్గా
డిజైనర్లా, ఎందుకంటే స్పన్లో ఇప్పుడు 1000 రూపాయలు 1200 నైటీలు కొనేటోళ్ళు కాటన్ కాడ కూడా కాంప్రమైజ్ కారు వాళ్ళు.
అంతే.
సో కాటన్లో కూడా బెస్ట్ కావాలనుకుంటారు కాబట్టి కాటన్లో కూడా హై ఎండ్ అండి.
అవును,
ఇవన్నీ డిజైనర్ నైటీస్, మీరు వెయిట్ చేయండి కొంచెం, ఇది అయిపోయేంత వరకు ఇవి చూద్దాం.
అవి కూడా చూపించేస్తాం.
సో మనకు కొంచెం అండి షార్ట్ నైటీస్ ఒకటి మంచి మోడల్ వచ్చింది బాంబే డైయింగ్లో, ప్యూర్ బాంబే డైయింగ్లో. కాస్ట్ అయితే వెరీ రీజనబుల్ మేడం, 420 రూపీస్.
ఏమైనా ఉందా, ఎలా వేసుకుని తిరగాలి, కొనుక్కుందాం అనిపిస్తోందండి. అయ్యో, మాకు కొంచెం 50s వచ్చేసాక వచ్చాయి డిజైన్లు అన్నీ కూడా. మామూలుగా లేదమ్మా, పిల్లలకైతే సూపర్ ఉంటుంది.
పిల్లలకైతే సూపర్ అండి అసలు.
అయితే మా కోడలు పంపిస్తానండి అంతే.
420 మేడం ప్రైస్ అయితే 420.
ఇంకా చాలా బాగుంది.
కాటన్, ప్యూర్ కాటన్లో వీటిలో అన్నీ వైట్లే, వైట్ మీద కలర్స్ చేంజ్ అనమాట.
ఏమైనా ఉందా అసలు, మామూలుగా లేదండి. మీ పిల్లలకి కోడళ్ళకి అట్లా తీసేసుకోండి. హాఫ్ నైట్ ఇది చాలా బాగుంది,
హాఫ్ నైట్ నేను షార్ట్ నైట్ నేను. సో మీకు ఇంకా ఇదేంటంటే ఇది 700 రూపీస్లో అండి. మనకి ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి కాటన్ నైట్లు ప్యూర్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
బాగుంది ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఫ్రంట్ స్మాకింగ్లో కాటన్, ఇది 850. వీటిలో నేను సింగిల్ సింగిల్ పీస్ చూపిస్తున్నానండి. కలర్స్ ఇట్లా అవైలబుల్గా ఉంటాయి, మీరు కావాలనుకున్న వాళ్ళు అడగండి హ్యాపీగా.
అది
మీకు ఇట్లా ఫ్రంట్ స్మాకింగ్లో స్పన్లో కూడా ఉంటాయి. సో మీకు ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి కాటన్లోనే కొంచెం స్పన్ టైప్లో ఎంబ్రాయిడింగ్ వచ్చేసినాయి. 700లో, 565లో, 575లో, ఆ రేట్లలో కూడా ఉన్నాయి మంచి కాటన్.
మంచి కాటన్,
ఇది వచ్చేసి మీకు 800లో మనకు థిక్ క్లాత్ వస్తుందండి.
ఇది కూడా బాగుంది. 800లో ఎంత బాగుందో, చిన్న ఫ్లోరల్ ప్రింట్లో వచ్చి చాలా బాగుంది.
వీటిలో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి, మీరు అడిగితే చూపిస్తాం హ్యాపీగా. ఫ్రంట్ స్మాకింగ్
కాటన్లో అయితే చాలా చాలా బాగున్నాయండి. అంటే ఇదే ఇందులోనే నేను వైట్ ఒకటి పట్టుకెళ్ళాను, మా కోడలు తీసేసుకుంది <laughs> ఫస్ట్.
నెక్లో చికెన్ కారీ వస్తుంది. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి.
సేమ్ ఇవి చాలా కంఫర్ట్గా ఉన్నాయండి. అంటే మిగతా వాళ్ళు ఏమని కాదు, నేను వేసుకున్నాను కాబట్టి చెప్తున్నాను అమలు.
మీకు ఫస్ట్ లాస్ట్ ఇయర్ కూడా మీకు పంపించాను కదా.
లాస్ట్ ఇయర్ చిన్న చిన్న డాట్స్ తోటి ఎంత బాగున్నాయంటే మళ్ళీ మళ్ళీ వేసుకోవాలనిపించేది, అంత చక్కగా ఉందండి ఇది.
సో వీటిలలో మీకు ఇవన్నీ 880 ML XL ఒక రేట్ అండి, XXL వచ్చే వరకు 100 రూపీస్ ఇంక్రీజ్ అవుతుంది మేడం.
అచ్చా
తాను ఎక్కువ పడుతుంది కదా. ఇప్పుడు కాటన్లలోనే మీకు స్క్వేర్ నెక్లో తక్కువ రేట్లో కావాలంటే కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు ML XL 380, XXL 400 rupees పడుతుంది.
అచ్చా
ఇది యాక్చువల్గా బయట మీరు చూడొచ్చు 280, 250లో, బట్ అదేంటంటే 12 mm క్లాత్ అండి. మన దగ్గర జ్యోతి కాటన్ 17 mm క్లాత్ ఉంటుంది.
అచ్చా, థిక్ అవుతుందా?
క్లాత్ వాష్ చేసిన తర్వాత కూడా థిక్గా అవుతుంది. సో మన మామూలుగా ఇలాంటి బయట దొరుకుతాయి 200, 250, కానీ అది కొంచెం సిల్క్ మిక్స్ అవుతుంది.
అచ్చా,
12 mm cloth. మన దగ్గర 17 mm క్లాత్ వస్తుంది. ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంటుంది, తిక్కుగా ఉంటుంది, బరువు ఉంటుంది క్లాత్ కూడా.
క్లాత్ తెలుస్తోంది కూడా.
సో మళ్ళీ కంపేర్ చేసి అక్కడ ఇట్లా ఇట్లా అనేది మనకు క్వాలిటీ ఇస్తాం కాబట్టి మన దగ్గర
అది అందుకే అవకాశం ఉన్నారు స్టోర్ విజిట్ చేయండి. క్లాత్ ముట్టుకుని చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది.
మీకే అర్థమైపోతుంది.
అది
ఇది వచ్చేసి మనకు స్క్వేర్ నెక్ అండి, front and back square neck వస్తుంది.
ఇది చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది,
ఇది కూడా ఎంఎల్ XL ఒక ప్రైస్. ఇది వచ్చేసి మనకు 400 రూపీసే అండి. M L XL double XL pure Jyothi cotton వస్తుంది మేడం.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకు ప్రీమియం క్వాలిటీలో కాటన్స్ అండి. ఇది 1349 రూపీస్లో ప్యూర్ కాటన్ అండి,
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది కదా, ఎంత బాగుందో అసలు.
స్పన్ని మించిన కాటన్స్.
<laughs>
సో ఇది కూడా మనకు కాటన్లో మనకు హై ఎండ్ క్వాలిటీ వస్తుందండి, చాలా బాగుంటుంది మోడల్ అయితే.
ఇలా వస్తాయి.
అండ్ నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత హెవీగా లేస్ వర్క్ తోటి హైలైట్ అయ్యిందో.
ఎంతెంత ఉంటాయమ్మా ఇవి?
ఇవి ప్రైజెస్ వచ్చి 999 మేడం. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అండి.
999. చాలా బాగున్నాయి.
ఇదే రేట్లు అంటే ఇప్పుడు మన స్పన్ లాగా క్రష్ అన్నీ ఒకటే రేటు. ఇవి అలా ఉండదు, క్వాలిటీని బట్టి మోడల్ని బట్టి మారుతుంటుంది.
మారుతుంటుంది. ఓకే,
మీకు కాటన్ అనేది తెలిసిపోతుంది చూడండి, నేను చూపిస్తాను మీకు. ఇంకా మీకు కాటన్ వాటి చెప్పనవసరం లేదు, మనం ఇలా ఫోల్డింగ్ వచ్చేస్తుంది చూడండి.
అవును అవును, ప్యూర్ అనే తెలుస్తుంది.
ప్యూర్ అనేది మనకు క్వాలిటీ అనేది తెలిసిపోతుంది. ఇది 949 అండి. ఇది క్లాత్ తిక్కు ఉంటుంది.
940.
ఈ వీటిలో కూడా చూడండి, light cloth, light weight cloth ఉంది, తిక్కు క్లాత్ ఉంది. ఇది తిక్కు క్లాత్ ఉంది, ఇది తిక్కు క్లాత్.
కొంచెం థిక్ క్లాత్ కూడా ఉంది. ఇది థిక్ క్లాత్, ఇది బాగుంది.
ఇందాక మనం చూసింది లైట్ వెయిట్.
అది లైట్. అవును,
సో కాటన్లో కొంతమంది కొంచెం బరువు ఉండొద్దమ్మా, కాటన్ అస్సలు బరువు ఉండొద్దు అంటారు.
బరువు. అవును, అలా తీసుకుంటారు. లేదు మనకి కొంచెం కంఫర్ట్గా ఉండాలి, కొంచెం మన లోపల అంటే మరి పల్చగా ఉండొద్దు అని అనుకునే వారికి ఇది బాగుంటుంది.
ఈ పెట్టికోట్స్ కూడా మా దగ్గర ఎం నుంచి XXL వరకు అవైలబుల్గా ఉంటాయి మేడం.
ఓకే,
బ్రా విత్ పెట్టికోట్ అవైలబుల్గా ఉంటుంది, నార్మల్ పెట్టికోట్. నైట్ ఇంకా పెట్టికోట్ వేసుకోని అవసరం లేదు, శారీ పెట్టికోట్స్ వేసుకోని అవసరం లేదు, ఫుల్ లెంత్ వస్తుంది పెట్టికోట్.
ఫుల్ లెంత్ ఉంది. మరి ఇంకేమంటే అవి కూడా మీరు డైరెక్ట్ ఆర్డర్ పెట్టుకుని తీసేసుకోవచ్చు.
అవి బ్రా టైప్ వచ్చేసి పెట్టికోట్ ఫుల్ లెంత్ వస్తుంది, నార్మల్గా మనకు పెట్టికోట్ టైప్లో ఫుల్ లెంత్ వస్తాయి. అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
డెనిమ్లో కాటన్ అండి, డెనిమ్లో కాటన్ అసలు పేరే కొత్తగా వింటారేమో నాకు తెలిసి.
అచ్చా కదా, ఎంత బాగుందోనే క్లాత్ కూడా బాగుంది.
క్లాత్ చూడండి, అసలు ఇవి మీకు రఫ్ అండ్ టఫ్ అండి. వాషింగ్ మిషన్ వేసినా ఖరాబ్ అయ్యి డల్ అయ్యేవి కావు అసలు ఇవి కాటన్స్.
చాలా బాగుంది.
ఇవి మనకు కాటన్లో డెనిమ్ 1015 రూపీస్లో ఉంటాయి.
1000.
మీకు చూస్తే వీడియోలో క్లారిటీగా అర్థమవుతుందండి క్వాలిటీ గురించి, నేను చెప్పాల్సినది ఏం లేదు.
ఇంకా చూడాల్సింది ఏమీ లేదులేండి. ఇంక అందుకే నేను మాట్లాడకుండా అమ్మాయికి ఛాన్స్ చూరుకున్నానంటే ఏది సెలెక్ట్ చేసేద్దామా అని అంతే, అంతమించి ఏం లేదు.
ఇది 999 అండి, ప్యూర్ కాటన్.
బాగుంది.
అసలు మీకు టచ్ ఫీల్ అండి. మీకు ఎక్స్ప్లెనేషన్ కావాలి అనుకుంటే మీకు వీడియో కాల్లో చెప్పేస్తాం, ఇది ఇది ఇట్లా ఉంటుంది మేడం అని. లేదు మీరు వచ్చే రావాలనుకునే వాళ్ళు రావచ్చు.
అవును, రావచ్చు. అవును,
ఇది మనకు ప్యూర్ బాంబే డైయింగ్లో కాటన్ మేడం. ఇది కాటన్ మంచి మీకు వెయిట్ కూడా ఉంటుంది, క్లాత్ తిక్కుగా ఉంటుంది అండ్ ప్యూర్ వస్తుందండి quality.
బాగుంది. Bombay dyeing cloth వస్తుంది.
Pure Bombay dyeing వస్తుంది.
ఎంత బాగుందో అసలు క్లాత్. ఎంత ఉంటుందమ్మా ఇది?
ఇది 1015 మేడం క్లాత్.
1050. చాలా బాగున్నాయండి.
ఇవి అన్నీ కాటన్స్ అండి. కాటన్స్ ఇవన్నీ మేము చూపించేవన్నీ కూడా ఈ మోడల్స్ ఉంటాయని చెప్పేసి మీరు వీడియో కాల్ చేస్తే ఇంకా చూపిస్తాం ఎక్కువ.
అవును,
ఇంకా నైటీస్ అండి, టోటల్ నైటీస్ ఎక్కువ మెయింటైన్ చేస్తాం.
Nighties plus best quality. ఏదో ఊరికే 200 300 పిచ్చి పిచ్చిగా అలా కాదండి, దేనికి అదే స్పెషల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
స్పెషల్గా పెడతాం కాబట్టి మనం ఇంత క్రేజ్ అయినామండి మార్కెట్లో.
అది అవును,
ఇప్పుడు ఇంత కాంపిటీషన్లో కూడా నైటీస్ని మనం వదిలిపెట్టకుండా మనం ఇంత క్లిక్ అయినామంటే చూడండి అసలు ఎంత ప్లెజెంట్గా ఉందో. అసలు ఇట్లా పెట్టుకుంటే కూడా అసలు ఎంత హాయిగా ఉంటుందో
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, చాలా హాయిగా ఉంది. సమ్మర్ ఇక్కడే కనబడుతుంది, ఏమంటారు, ఏసీ వేసుకున్నట్టుగా.
అసలు. హాయిగా సమ్మర్ టచ్ ఫీల్లోనే మనకు స్మూత్నెస్ తెలిసిపోతుంది చూడండి మేడం.
అవును, తెలిసిపోతుంది. ఎంత ఉంటుందమ్మా అది?
అసలు ఇది కాస్ట్ వచ్చేసి 799.
బాగుంది, చాలా బాగుంది, హాయిగా ఉన్నాయండి కాటన్. ఇందులో పెట్టమ్మా కలర్స్, తర్వాత నాకు ఫొటోస్.
మంచి కట్ పెట్టేస్తాను మేడం. ఇది 999 అండి.
999, 1000 లోపల చాలా బాగున్నాయండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఇది చూడండి, ఇది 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 కాటనే, ఇది ఒక ఫ్యాబ్రిక్, ఇది కూడా కాటనే, ఇది ఒక ఫ్యాబ్రిక్. చూడండి ఫ్యాబ్రిక్స్లో వేరియేషన్స్.
అచ్చా, ఇది కూడా బాగుంది. ఇవైతే మనకి దసరా వరకు కూడా ఇక్కడ స్వెట్టింగ్ ఉంటుంది కాబట్టి బాగుంటాయి.
అసలు మీకు స్పన్ అంత వర్త్ అండి, ఇవి స్పన్ అంత వర్త్. మనకు కలర్ పోయి డల్ అయితే అనేది అయితే ఏం లేదు.
అవును
ఏంటంటే కాటన్ ఫ్యాబ్రిక్ కోసం మీరు ఇటు రావాల్సిందే కానీ స్పన్ని మించిన క్లాత్ ఇది.
అవును, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసాం,
మంచిగా ఉంది. ఇది కూడా ప్యూర్ మనకు బాంబే డైయింగ్ క్లాత్లో వస్తుందండి.
బాగుంది. కొంచెం మాకు అలా వైట్ వద్దనుకుంటే మీరు ఇలా కూడా చిన్న ఫ్లవర్స్ వెళ్ళొచ్చండి.
ఇలా అన్నిట్లలో కలర్ కాంబినేషన్స్ అయితే మంచి మంచివి అండి. ఇప్పుడు చూడండి వైట్లో చిన్న చిన్న ఫ్లవర్స్ అంటే చూడంగానే కొనుక్కోవాలి అనుకునే విధంగా
అవును, తీసుకోవాలి. ఇదిగో ఇది వైట్ అయితే చాలా బాగుందండి, తీసేసుకోవచ్చు. పింక్ బాగుంది.
అసలు ఇలా
ఇక్కడికిక్కడికే ఒక 4 సెలెక్ట్ చేసేసుకోవచ్చు మనం. కాటన్లో ఎంత బాగున్నాయి చూడండి.
మీరు పదిట్లలో 4 సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ అయితే ఈజీగా ఉంటుందండి.
ఉంటుంది. ఒక 4 కాటను, ఒక 4 అట్లా మీరు ఒక 2 డిజైనర్ అలా వెళ్ళొచ్చు.
అలా
నెక్స్ట్ దానికి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. Next varieties.
Next madam మంచి అసలు చాలా క్రేజీ మోడల్స్ అండి, చాలా బాగున్నాయి. అన్ని డిజైనర్ వేర్లో అండి. ఫ్రిల్స్లలో కూడా డిజైనర్ వేర్, మీకు ఫ్రిల్స్లలో డిజైనర్ వేర్ వస్తుంది.
ఓకే
దాని తర్వాత మనం night pants, T shirts and long polos చూసేద్దాం. అండ్ ఫ్రిల్స్లలో డిజైనర్స్ అండ్ ఫ్రాక్ మోడల్స్ అన్నీ కూడా కవర్ చేసేద్దాం మేడం.
ఓకే,
చూడండి ఎంత మంచి మోడలు.
బాగుంది, చాలా బాగుంది.
అండ్ చేతులు చూడండి, షార్ట్ స్లీవ్స్ వచ్చేసి మనకు క్రేజీగా ఉంటుంది.
హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు కదా, చాలా అందంగా ఉంది.
వీటిలో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేను ఈ మోడల్ క్యాటలాగ్ చూపిస్తాను మీకు. ఈ 3D digital ఫ్లవర్స్లో మనకు రియాన్ మిక్స్ డాల్ఫిన్ వస్తుందండి.
ఇది కూడా చాలా బాగుంది,
క్లాత్ అయితే అసలు మెత్తగా క్లాత్.
చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇది వచ్చేసి 1100 అండి ప్రైస్.
1100. ఓకే,
వీటిలో కలర్స్ కావాలంటే కూడా అవైలబుల్గా ఉన్నాయి, అడగొచ్చు.
అచ్చా.
దేనికైనా కాల్ చేస్తే సరిపోతుంది మేడం. లేదు అంటే
వీడియో కాల్ ద్వారా కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు అండి. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసేవాళ్ళు స్టోర్ని విజిట్ చేయండి, లేదు దూరంగా ఉన్నామనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మోడల్ చాలా బాగుంది, ఇలా వస్తుంది.
ఇది బాగుందండి. మనకి బడ్జెట్లో ఫ్రాక్ మోడల్స్ కావాలంటే ఇట్లా తీసుకోవచ్చు. 905 అండి కాస్ట్, డబల్ హ్యాండ్స్ వస్తాయి.
అచ్చా, ఓ
లేదు అంటే మనది ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా మేడం, శ్రీ మహాలక్ష్మి హౌజరీ యూట్యూబ్ ఛానల్ని చూడండి. రెగ్యులర్గా ప్రైజెస్ తోటి చెప్పేస్తాము, హ్యాపీగా అక్కడ కూడా బుక్ చేసుకోవచ్చు.
మీకు ఏది నచ్చితే మీరు అలా కూడా బుక్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకు ఎలైన్ మోడల్ వస్తుంది విత్ హ్యాండ్స్ ఫ్రిల్స్ తోటి మేడం.
ఓ
ఇలా ముందు రిబ్బన్ తోటి హైలైట్ అయింది డిఫరెంట్.
చాలా బాగుంది ఇది కూడా కదా, చాలా బాగుంది.
ఇది జార్జెడ్ హ్యాండ్, పైనంగా లేయర్స్ వచ్చేసి ఇలా.
ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది, చాలా అందంగా ఉంది.
క్వాలిటీ పరంగా కూడా మనకు హై ఎండ్ వస్తుంది. అన్నీ చెప్పాను కదా మేడం, షోరూమ్ పీసెస్ రెగ్యులర్గా నార్మల్గా ఎక్కడ పడితే అక్కడ దొరికేవి కాదు, ఎవరు కూడా మెయింటైన్ చేయలేరు ఇంత స్టాకు ఇంత నైటీస్లలో.
అవును,
ఇది చూడండి, హ్యాండ్స్ కుచ్చులు వచ్చేసి మొత్తం పెద్ద పెద్ద ఫ్లవర్స్ కాల.
ఇది కూడా చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది కదా.
వీటిలో మీకు వైన్ కలర్ అలా కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అవును.
వీటిలో షాంపిల్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకు కాటన్లో ఇందాక చూసారు కదా, కాటన్లో మనకు కాటన్ నైటీలలో ఇది 1015 మేడం, హై ఎండ్ వస్తుంది క్వాలిటీ.
ఎంతవరకు ఉన్నాయి ఇవి? 1000. ఓకే.
ఇది కూడా మనకు కాటన్లో హై ఎండ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు నెక్ ప్యాటర్న్లో ఫ్రిల్స్లలో డిఫరెన్సియేషన్ అండి. ఫ్రిల్స్లో వచ్చాయి చూడండి. కుచ్చు వచ్చేసి
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
లాస్ట్ టైం పెట్టినప్పుడు రియాన్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ రేయాన్ వస్తా?
లాస్ట్ టైం పెట్టినప్పుడు ఫుల్ క్రేజ్ వచ్చింది మేడం.
రేయాన్ వస్తా.
ఇవి లాస్ట్ టైం పెట్టాం మనం, ఇవి చాలా అంటే చాలా క్రేజ్ వచ్చింది.
ఓ బాగుంది ఇది కూడా డిజైన్.
సో ఇవి కూడా మనకు ML XL XXL అవైలబుల్గా ఉంటాయి.
చాలా కొత్త కలెక్షన్ అండి మన కోసం అని చెప్పి మన సబ్స్క్రైబర్లకి వాళ్ళ కొత్త కలెక్షన్ రాగానే వాళ్ళ దాంట్లో కూడా చూపించలేదు ఛానల్లో, మన కోసం పర్టికులర్గా.
కొత్తది
ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు మంచి టేస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు కాబట్టి మీకు షాపింగ్ శ్రమ లేకుండా చక్కగా అమ్మాయి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేసింది, షూట్ చేస్తాను, మీకు అందిస్తారా.
3D digital అంటే చాలా బాగా వచ్చింది.
చాలా బాగుంది.
మనకు 999 మేడం ప్రైస్ ఇది వచ్చేసి.
999.
అండ్ మనకు ఫ్రిల్స్లలోనే వెరైటీస్ అండి. ఫ్రిల్స్లలో కూడా అంటే డిజైనరే వేసుకొని వాళ్ళు ఫ్రిల్స్ వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట ఇది. సో ఇలా మనకు హ్యాండ్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో.
ఓకే, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది.
చాక్లెట్ బ్రౌన్ కలర్, కలర్ కూడా కలర్ ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు హై ఎండ్ క్వాలిటీలో వస్తాయి కాబట్టి కలర్స్ ఆడ్గా రాకుండా ఎంత డార్క్ వచ్చినా నీట్గా ఉంటుంది.
రావు. అవును, చాలా బాగుంది.
999 అండి. అండ్ మనకి ఇది షార్ట్ ఫ్రాక్స్ మేడం. మనకు ఫ్రాక్ వచ్చేసి ఇలా యాంకిల్ లెంత్ వరకు వస్తుంది, రియాన్ క్లాత్ వస్తుంది. మనకు వీటిలో ఫీడింగ్లో అవైలబుల్గా ఉన్నాయి.
షార్ట్ ఫ్రాక్స్ అయితే అసలు మామూలుగా లేవండి. నిజంగా ఒకసారి చిన్నపిల్లలు అయిపోవాలి కొనుక్కోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి అసలు.
సో ఇలా అడ్జస్టబుల్
మిస్ చేసుకోకండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు పిల్లలందరికీ కూడా చాలా బాగుంటాయి.
వేసుకోగలిగిన వాళ్ళు వేసుకుంటే చాలా అండి.
వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే వేసుకోండి, హాయిగా. ఏమైంది దానికి, వేసుకోకూడదని రూల్ ఏమీ లేదు. చాలా బాగుంది. ఎంత ఉందమ్మ ఇది?
వేసుకోవాలనుకో. ఇది వచ్చేసి 930 మేడం.
930.
ఇది షార్ట్ ఉంది, వీటిలో ఫుల్ లెంత్ ఉంది 1185.
ఓ
ఇది కూడా షార్ట్ నైట్. ఇప్పుడు మీకు చూపించిన దాంట్లోనే కలర్స్, ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే.
అడగొచ్చు ఏవైనా మీరు హ్యాపీగా త్రూ వాట్సాప్ నుంచి అడిగితే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకు front and backs marking madam.
Oh
Front and backs మార్కింగ్లో మనకు ఆల్ఫెన్ క్లాత్ వస్తుంది. వీటిలల్లో కూడా ఇది 845, వీటిలల్లో 1100 రేంజ్ ఉంది, ఏమంటారు 675 రేంజ్ ఉంది. అలా ఏ మోడల్లోనైనా సరే కొంచెం రేంజెస్ కావాలంటే కూడా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట.
ఓకే,
అండ్ మనకు ఫ్రాక్ మోడల్ అండి, హెవీ గేరా తోటి ఫుల్ ఫ్రాక్ వస్తుంది అనమాట. ఇంకా ఈ నైటీస్ కోసమే అండి చాలా మనది, మన శ్రీ మహాలక్ష్మి హౌజరీ అంటేనే ఇలాంటి నైటీస్ కోసం.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది అసలు ఇది. అదే కదా, ఇలా మీకు ఎక్కడ దొరకవండి, అది మాత్రం వాస్తవం. ఎందుకంటే మీరు వెళ్ళిన షాప్స్కి ఇన్ని డిజైన్స్ దొరకవు, ఇంత కలెక్షన్ కూడా దొరకదు.
ఇన్ని
అసలు నైటీల్లో ఇంత కలెక్షన్ మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం.
ఒకటే దగ్గర
దొరుకుతాయి, ఆ షాప్ ఎక్కడో ఉంటుంది, వెతుక్కుని వెళ్ళాలి, ఎందుకు వచ్చిన బాధలు, హాయిగా ఇంట్లో అంతే అంతే.
ఉంటే ఫ్రిల్స్ నైటీసే కదా మేడం. నైటీస్ అంటే ఫ్రిల్స్ అనేది తెలుసు అందరికీ.
ఇలా డిజైనర్ దొరకవు మనకి ఎక్కువగా. ఏంటంటే బాంబే అటు సైడ్ బాగుంటాయి, మనకి చక్కగా గిరిజ తెప్పిస్తుంది, మనకు అందుబాటులో ఇచ్చేస్తాం.
ఇది వచ్చేసి 1060 మేడం, బాగుంది.
1000లో ఎంత బాగుందో చూడు అసలు.
ఇది వచ్చేసి మనకు షార్ట్ ఫ్రాక్ నైటీ అండి. దీంట్లో ఫీడింగ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, అది షార్ట్లలో అండ్ ఫీడింగ్లలో కూడా ఫ్రిల్స్ నైటీస్, ఆల్ఫెన్ నైటీస్ అన్నీ ఉంటాయండి.
అంటే షార్ట్ దాంట్లో. ఓకే,
సో సో ఇలా ఆల్ఫైన్లలో మనకు కాస్ట్ వచ్చేసి 940 రూపీస్.
అచ్చా, 940. ఇది కూడా బాగుంది. ఈసారి మనం చూస్తున్న కొత్త మోడల్లో షార్ట్ మోడల్ చాలా బాగుందండి.
ఫ్యాబ్రిక్స్ అండి,
కొంచెం మీ ఏజ్ని బట్టి మీకు ఇష్టం, మీకు ఈ ఏజ్ ఆ ఏజ్ అని నేను అంటలా, ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు.
డెనిమ్ అండి.
నెక్స్ట్ డెనిమో హై అండ్ పార్టీ అంటే హై అండ్ నైటీస్ మీకు అన్నీ కూడా బాగా కొంచెం మంచి క్లాస్ కనిపించే వాటితో పాటు కాటన్ కూడా చాలా బాగున్నాయి ఈసారి. బాగా చాలా అంటే చాలా బాగున్నాయి.
చాలా మీరు మధ్యలో గ్యాప్ అంతా ఫిల్ చేద్దామని చెప్పేసి best
అది <laughs> బాగా బాగా మంచిగా దాచి పట్టుకొచ్చిందండి.
of the best collections అండి.
అంటే చాలా అసలు దేనికదే ఇప్పుడు చూపించిన అన్నింటిలో కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి కొనుక్కోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి.
అసలు వచ్చినవంటే మినిమం మేడం, మినిమం 10 to 12. ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చి నేను ఒక 30 వెరైటీస్ వేస్తామా అంటే 30 వెరైటీస్ పిక్ చేసుకునేంత అవకాశం మేము ఇస్తాం.
ఇస్తారు.
అన్ని కలెక్షన్ ఆఫ్ నైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, ఇది ఫీడింగా?
నైటీస్లో దాని ఇది ఏం లేదు, నార్మల్ అండి, నార్మల్.
నార్మలే. ఓకే.
ఫీడింగ్స్లలో కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం.
ఓ, షార్ట్ నైటీస్ అయితే మాటలు లేవండి, చాలా బాగున్నాయి అసలు కదా.
షార్ట్ నైటీ అండి ఇది మనకు ఇలా క్రేజీగా మనం అసలు నైటీ లెక్క ఎందుకు వేసుకోవాలి ఇది,
అదే కదా, ఫ్రాక్ లాగా వేసుకుని మీరు బయటికి వెళ్ళిపోవచ్చు, అంత బాగుంది అసలు, చాలా బాగుంది.
ఇట్లా పిల్లలకు అలా అయితే హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు అండి.
అవును.
1499. క్లాత్లు మాత్రం అన్నీ హై ఎండ్ ఇస్తాం మేడం, మామూలు క్లాత్ అయితే ఉండదండి. అది అయితే పక్కా చెప్తాను నేనైతే, ఎందుకంటే షోరూమ్లలో ఇవన్నీ కూడా మీకు 1500 రూపీస్కి అసలు రావు, మినిమం 3000 ఎబో.
ఓకే, రావు. అవును, అన్నీ డిజైనర్ నైటీస్ అండి మొత్తం అన్నీ కూడా.
ఇది వచ్చి సెమీ కఫ్తానండి.
అచ్చా, ఇది కూడా బాగుంది.
అసలు వెరైటీస్ ఒకదాన్ని మించి ఒకటి
అవును,
వేరే. అసలు నార్మల్గా ఫ్రిల్స్ నైటీస్ కంటే మాకైతే డిజైనర్ నైటీసే ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది మేడం, దొరకవు.
బాగుంది, ఎందుకంటే ఇవి దొరకవు కదమ్మా. మామూలు నైటీస్ అంటే ఎక్కడైనా దొరుకుతూ ఉంటాయి కానీ ఇన్ని కావాలంటే మనకి దొరకవు.
ట్రెండింగ్గా ఉండాలనుకునేటోళ్ళకు కూడా దొరకవు.
ఇది పైది మోడల్ ఇది కదా, ఇది వస్తుందండి.
క్యాట్లాగ్ ఇలా వస్తుంది ఎలైన్ మోడల్. మనకు డబ్బు ఉండి మనం ఫ్యాషన్గా మెయింటైన్ చేయాలన్నా దొరకాలి కదండి.
దొరకాలి కదా, అలా ఏ షాప్లో ఉంటాయో తెలీదు. ఆ ఒక్క అవకాశం లేకుండా మీకు చక్కగా ఎక్కడ బాగుంటుందో దొరికేవన్నీ చెప్పేదే nagasree diaries అండి.
1399 అండి.
మీ సపోర్ట్ ఇలా ఉంటే ఇంకా మంచి మంచి మేము అందించగలుగుతాం.
ఇంకా చేస్తానండి మీ సపోర్ట్. చెప్పాలంటే నాగశ్రీ మేడం నుంచి వచ్చిన వాళ్ళ రిక్వైర్మెంటే ఎక్కువ ఉంటుంది మాకు ఈ డిజైనర్ నైటీస్కి.
అవును, అవునవును.
సో ఇవి తెప్పియండి అమ్మా, ఇంకా డిజైనర్ ఇంకా పెడతా ఉంటే ఇంకా ఇంకా అనే వరకు మాకు కూడా అంటే సేల్ అవుతుంటాయి కాబట్టి ఆబ్వియస్లీ తెస్తూనే ఉంటాం కదండి.
అవును, ఇది ఒక డిజైన్. అది డిజైనర్ నైటీస్లో మీకు చాలా కొత్త కొత్తవి కావాలంటే మాత్రం ఇక్కడే దొరుకుతాయండి.
సో మన ఫీడింగ్లో అని చెప్పాం కదండి, ఫీడింగ్లో ఇలా జిప్స్ అయితే ఇలా వస్తాయి ఫ్లోరల్ డిజైన్లో మనకి ఇలా వచ్చేసి.
ఓకే.
ఇవి హాఫ్ లెంత్లో ఉన్నాయి, ఫుల్ లెంత్లో ఉన్నాయి. ఫీడింగ్ వాళ్ళకు జస్ట్ శాంపిల్ చూపిస్తున్నామండి.
ఓకే.
వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 1185 rupees feeding nighties madam.
okay, ఇది కూడా చాలా బాగుంది.
ఇది
ఫీడింగ్ కూడా మంచి ఫ్రాక్ లాగా అమ్మాయి వేసేసుకోవచ్చు, డెలివరీ అయిన అమ్మాయి చక్కగా ఇంట్లో అలా తిరుగుతూ ఉన్నా కూడా తెలియదు, ఇంకా నైటీలా లేదండి, నీట్గా ఉంది చక్కగా, బాగుంది.
మన క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది కాబట్టి బేబీని ఎత్తుకున్నా మీకు రఫ్ అండ్ టఫ్ ఉంటుంది.
అది రఫ్గా లేదు, చాలా బాగుంది.
మనకి ఎలైన్ మోడల్లో ఫ్రిల్స్ నైటీస్ మేడం.
ఓకే.
అసలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదండి.
లేదు, అంతే
కస్టమర్స్కి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్, ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ చూసుకునే ఓపిక ఉండాలి వాళ్ళకి, అంతే.
అంతే. ఏది సెలెక్ట్ చేయాలో తెలియట్లేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్, అంత బాగున్నాయి అన్నీ కూడా.
సో ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇది మనకు కొత్తగా లాంచ్ అయింది ఆల్ఫైన్ నైటీలలో.
ఓకే. Plain
Only neck pattern, hands, మిగతాది మొత్తం ప్లెయిన్
ప్లెయిన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఎంత ఉంటుందమ్మా ఇది?
ఆల్ఫైన్ క్లాత్. దీని కాస్ట్ వచ్చేసి 900 రూపీస్ మేడం.
900.
ఇవి డబల్ ఎక్స్ఎల్ వచ్చేసే వరకల్కి 980, 1060, 1060. డబల్ ఎక్స్ఎల్ వస్తే 1060, ఎంఎల్ XL వచ్చేసి 900 రూపీస్.
ఓకే. అచ్చా,
ఓన్లీ నెక్, మిగతాది మొత్తం ప్లెయిన్.
బాగుంది. ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి?
అసలు కలర్స్ కావాలంటే కూడా ఉన్నాయి మేడం. ఇవి కాకుండా ఇంకొక 3 కలర్స్ కూడా మన దగ్గర స్టోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి.
అచ్చా. ఓ,
వీటిలో ఇలా 3 కలర్స్ అయితే వచ్చాయి. అండ్ మనకి ఇట్లా డబల్ హ్యాండ్స్ నైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇది కూడా బాగుంది డిజైన్.
అంటే ఇవి ఈ ఫ్రిల్స్ ఎందుకు ఇట్లా చూపిస్తున్నానంటే హ్యాండ్స్ ఇలా డిఫరెంట్గా అండి, కొంచెం
అది దాన్ని బట్టి, ఎందుకంటే నైటీలో మనకు కావాల్సిన డిజైన్ ఫ్రంట్ తర్వాత హ్యాండ్సే కాబట్టి అది చూడాలి తప్పదు.
ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో మొత్తం ఇలా చూడండి, కుచ్చులు వచ్చేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా.
ఓకే.
అండ్ మనం చికెన్ కర్రీ మర్చిపోయినాం మేడం. చికెన్ కర్రీ
అదే కదా, అదే ఇదే డిమాండ్ బాగా.
చికెన్ కర్రీలో బడ్జెట్ అండి ఇది. బడ్జెట్లో చికెన్ కర్రీ కాస్ట్ వచ్చేసి 995.
చాలా బాగుంది.
మనకు మన దగ్గర చికెన్ కర్రీ వచ్చేసి 2800 చికెన్ కర్రీ కూడా ఉందండి.
అవును.
రియాన్ క్లాత్లో చికెన్ కర్రీ అవైలబుల్గా ఉంటుంది. మనకు కాటన్ మిక్స్లో కూడా చికెన్ కర్రీ అవైలబుల్గా ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ మనకు 1450, 1495 ఈ రేట్వి. మన దగ్గర 2780 వచ్చేసి కూడా చికెన్ కర్రీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇది వచ్చి 3D digital.
అచ్చా.
ఇంకా ప్యూర్ వైట్ లవర్స్ అండి అసలు.
అసలు మామూలుగా లేదు ఇది. నేను లాస్ట్ టైం ఎంత బాగానో ఇష్టపడ్డాను వీటిని. ఎంత ఉందమ్మా ఇది?
ఇది 1499 మేడం.
1499. మామూలుగా లేదండి. ట్రిప్స్కి వెళ్ళినప్పుడు బాగుంటుంది. మనం ఏమైనా ఫ్యామిలీతో చక్కగా ఎక్కడికైనా వెళ్తాం కదా, ఇప్పుడు సమ్మర్లో బాగా వెళ్తాం కదా, మీరు అలా ట్రిప్స్కి తీసుకోండి, హాయిగా కూడా ఉంటుంది, చాలా బాగుంది.
డే మొత్తం ఉండే నైట్ ఇలా హ్యాపీగా మనం ఆస్వాదించాలి మేడం.
ఆస్వాదించాలి, ఎందుకంటే ఆల్మోస్ట్ నైటీలోనే ఉంటాం.
ఫస్ట్
ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా హెల్త్ బాగాలేని ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా నైటీలే వేసుకుంటున్నారు. అటువంటప్పుడు ఏదో పిచ్చిది వద్దండి, ఇక్కడ సరిపోక లేకపోతే కంఫర్ట్గా లేక అలా వద్దు.
పాతగా అయిపోయింది, అవసరమే లేదు. అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడు అపార్ట్మెంట్స్లో మాకు ఉంటారు కొంతమంది.
అవును,
మా అపార్ట్మెంట్లో మా పక్క ఫ్లాట్ వాళ్ళు కుళ్ళుకుంటున్నారండి, నేను మంచి మంచి నైటీలు వేసుకుంటున్నాను.
నైటీలే అది కూడా పోటీ వస్తుందండి. కాబట్టి మీకు అలాంటి మీ అపార్ట్మెంట్లో కూడా జరగాలి, మీ నైటీస్ చూసి కుళ్ళుకోవాలనుకుంటే ఇక్కడ కొనుక్కోవచ్చు మీరు, అంత బాగున్నాయి.
అంటే కొంతమంది కొంత మన డ్రెస్ వల్లనే మనల్ని అండర్ ఎస్టిమేట్ చేయడమా, మనల్ని వాల్యూ చేయడమా మన డ్రెస్ మీదనే ఉంటుంది కదండి.
అవును, తెలుస్తుంది.
ఇప్పుడు మామూలుగా జాబ్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా అలాంటిది మనం పొద్దు నుంచి నైట్ వరకు ఉండేటప్పుడు కూడా సడన్గా ఇంటి పక్కన వాళ్ళే రావచ్చు, మన వాచ్మెన్ వచ్చి కూడా ఏంది మా ఈ పిచ్చి నైటీలలో ఉంటుంది.
అంటారు కదా, మనం కొంచెం పెట్టగలము అని అనుకున్నప్పుడు కొంచెం మంచిదానికి వెళ్ళండి. ఇప్పుడు అమ్మాయి చెప్పింది కూడా నిజమే. ఇప్పుడు తను ఏదో సేల్ చేస్తుందని చెప్పట్లా, ఉన్న వాస్తవం అది.
లేదండి నా
నైటీల మీద జోక్స్ కూడా వచ్చాయి. ఒక ఊర్లో అయితే ఆ నైటీలు బీభత్సాన్ని చూడలేక బ్యాన్ చేసేసారటండి నైటీనే. అంటే ఎంత వరస్ట్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇవి వేసుకుంటే మనం నీట్గా కనబడుతున్నాం, మనకు అసలు కమెంట్ అన్నదే రాదు.
అసలు కామెంట్ ఎందుకు చేస్తారు? ఇంకా మన హస్బెండ్స్ కూడా సపోర్ట్, మా షాప్కి వచ్చిన వాళ్ళు అంటారు, ఏ ఇది తీసుకో, అది బాగుంది, ఇది తీసుకో, ఇంకో ఫ్రాక్ మోడల్స్ అంటే వాళ్ళ మా హస్బెండే షేర్ చేసినండి వీడియో అంటారు.
అదే కదా. అబ్బో
సో మనం జనరేషన్ మారుతున్నప్పుడు ఆబ్వియస్లీ మనం కూడా మారాలి కదా మేడం.
మారాలి.
ఇప్పుడు 4 డ్రెస్సుల బదులు ఒక 2 నైటీలు, 4 డ్రెస్సులలో 2 నైటీలు కొనుక్కుంటే ఇంట్లో ఉన్నంత వరకు నీట్గా ఉంటాం మనం కూడా.
నీట్గా ఉంటాం అది. అవును.
మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. మనం హెల్తీగా ఉన్నామని కూడా మన బట్టలలో తెలిసిపోతుంది కదండి.
అవును.
అలా ఇవి షార్ట్ నైటీస్ మేడం. ఇవి షార్ట్ నైటీస్, నైట్ డ్రెస్సెస్ అండి. షార్ట్ నైటీస్లలో మనకు చాలా వెరైటీస్ వచ్చాయి.
అచ్చా.
నేను కొన్ని షాంపిల్స్ అండి, మీరు వీడియో కాల్ చేసి చూపిస్తాము. ఇవి కూడా మనకు XXL size వరకు అవైలబుల్గా ఉంటాయి 1130 రూపీస్లో.
చాలా బాగున్నాయి.
వీటికి ఇవి మీరు, నేనైతే నైటీ లాగానే కాదండి బయట కూడా వేసుకెళ్ళొచ్చు అని చెప్తాను.
వేసుకుని వెళ్ళిపోవచ్చు. అవును.
క్లాత్ మీకు రఫ్ అండ్ టఫ్ ఉంటుంది, మీకు సింక్ అవ్వదు, కలర్స్ పోదు, అండ్ మీకు లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, వెస్ట్రన్ వేర్లో ఉంటుంది.
అవును. అలా కూడా యూజ్ చేయొచ్చు.
అంటే మనము ఏదో ట్రెండింగ్గా మంచిగా ఉండాలి. ఇప్పుడు రీల్స్ కూడా ఎక్కువైపోయినాయి కదా మేడం, అందరూ మీరు డ్రెస్ మార్చుకునే అవసరమే లేదు, ఇక దీని మీద డైరెక్ట్ చేసేసుకోవచ్చు.
అదే కదా. లేదు. అవును. ఇది కూడా బాగుంది.
సో చూడండి ఎంత మంచిగా ఉంది అసలు, హ్యాండ్స్ డిఫరెంట్గా.
ఇవన్నీ ఎంతవరకు ఉంటాయమ్మా?
ఇవి 1100, 1200, 1490 మేడం.
అచ్చా, 1490.
అలా నైట్ డ్రెస్సెస్లలో కూడా ఇట్లా షార్ట్ ఇట్లా కావాలనుకుంటే కూడా మీకు హ్యాపీగా పిల్లలకి.
ఓకే. అచ్చా, ఇప్పుడు కొత్తగా వీళ్ళు లాంచ్ చేస్తుంది ఏంటంటే నైట్ డ్రెస్సెస్ బాగా వస్తున్నాయండి. అవి కూడా మీరు మీ పిల్లలు పట్టుకెళ్ళాలన్నా, లేకపోతే మీ ఇంట్లో మీ అమ్మాయిలు ఉన్నారు కావాలనుకున్నా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది చూడండి అసలు టచ్ ఫీల్ అండి. ఇవైతే మనకు అసలు క్వాలిటీ చూడండి థిక్గా మనకు మొత్తం ఇది జూలియట్ బ్రాండ్.
ఎంత క్వాలిటీగా ఉన్నాయో చూడండి చక్కగా. పిల్లలు వేసుకున్నా కూడా ఇంట్లో అబ్బాయిలు ఉన్న, ఫాదర్ ఉన్న వాళ్ళు కూడా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. చాలా బాగున్నాయి.
ఇవి వచ్చేసి single T shirts madam, long polos. ఇవి మనకు ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఓకే. ఓ
నైట్ వేర్లలో ట్రెండింగ్ అన్నీ కూడా మన షాప్లో దొరుకుతాయి మేడం. ఇదైతే 100% అండి. క్యాట్లాగ్ లేదు.
చాలా బాగున్నాయి నైట్ డ్రెస్సులు.
అండ్ ఇది కూడా మనకు నైట్ ప్యాంట్ టీ షర్ట్, ఇది దొరుకుతలేదు.
ఇవి నైట్ డ్రెస్ ఇలా వస్తుందండి.
నైట్ డ్రెస్ అండి. ఇవి రియాన్ క్లాత్ వస్తుంది, కార్డ్ సెట్స్ అంటారు మేడం. నైట్ డ్రెస్ కన్నా ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే కార్డ్ సెట్స్.
అచ్చా అచ్చా.
పేరు వచ్చేసి కార్డ్ సెట్స్ అండి వీటివి.
ఓ
ఇలా క్లాత్లో రియాన్లలో ఉన్నాయి, ఇవి ఆల్ఫెన్లలో ఉన్నాయి. అండ్ కాస్ట్ వచ్చేసి ఇది 1849, జూలియట్ బ్రాండ్ అండి. ఇవైతే నేను తెచ్చిన జూలియట్ బ్రాండ్.
అచ్చా.
మీకు వీటిలో 1100, 1200 రేంజ్లలో కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఓ
ఇవే క్వాలిటీలోనే ఇవే రేట్లలో వేరే బ్రాండ్స్లలో మీకు 1100, 1200లో కూడా ఉన్నాయి.
ఓ
ఇంకా జూలియట్ అంటే మీకు తెలిసిందే కదా, హై ఎండ్ క్వాలిటీ వస్తుంది.
చాలా బాగుంది ఇది కూడా.
అండ్ చూడండి అసలు మోడల్ చూడండి అసలు ఎంత
ఇంకా చూసుకోక్కర్లా కదా, ఎంత బాగుందో అసలు.
మీరు అసలు ఇవి వేసుకొని ఇప్పుడు అపార్ట్మెంట్లలో గ్రేటర్ కమ్యూనిటీలో ఉన్న కిందకైనా వెళ్ళొచ్చు, నిండుగా ఉంటుంది.
వెళ్ళొచ్చు, నిండుగుంటుంది, ఎవరు ఆక్షేపించేలా ఉండదండి.
అండ్
నైటీస్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకు లాంగ్ పోలోస్ అండి. పిల్లలకు మంచిగా అసలు వాళ్ళ క్లాత్ ఖరాబ్ అవ్వదు, ఆడుకునేటోళ్ళు ఆడుకోవచ్చు.
అవును.
అండ్ మనకు కొంచెం ఈ మధ్య పిల్లలకు బాగుంటుంది.
పిల్లలకి బాగుంటుంది,
పెద్దవాళ్ళు కూడా అంటే 30 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అండి. అది ఎవరైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది, అంతే.
మీ ఇష్టం, అది మీ ఇష్టం, డిపెండ్స్ ఆన్ you అంతే.
ఇంకా <laughs> అంతే.
సో ఇది వచ్చేసి మనకు పాకెట్ వచ్చేసి నీట్గా.
బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి 949.
949 చాలా బాగుంది.
మరీ హెవీ రేట్స్ కాదండి, క్వాలిటీకి తగ్గ ప్రైజెస్ ఉంటాయి అంతే.
ఓకే. ప్రైజెస్ ఏదైనా మీకు ఆల్మోస్ట్ 2000 బిలోలోనేనండి. 545 నుంచి స్టార్ట్ అయ్యి 2000 బిలోలోనే అసలు చాలా మంచిగా ఉన్నాయి.
ఇంకా కావాలి అంటే 3000 వరకు కూడా పెట్టుకునే వాటి అంటే ఉన్నాయి.
ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా వాళ్ళ ఛానల్ ఉంటుంది, రోజు అప్లోడ్ చేస్తారు వీడియో, అలా కూడా చేసుకుంటూ ఉండండి. కొత్తవి రాగానే నెలలో ఒక రెండో మూడో వీడియోలు మనకు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే కొత్త డిజైన్ రాగానే మన సబ్స్క్రైబర్ల కోసం ముందు మనకు చూపించాకే వాళ్ళ వీడియో అయినా వాళ్ళ షాప్లో సేల్ అయినా ముందు మనకే చూపించాలి, మాకే.
మీకే చూపిస్తామండి.
ఎందుకంటే క్రేజీ కస్టమర్స్ ఉంటారు కదా.
ఎందుకు
సో మా సబ్స్క్రైబర్స్ కూడా అంటున్నారు, నాగశ్రీ మేడం దాంట్లో వీడియోలు ఈ మధ్య పెట్టట్లేరు మేడం అంటే, ఎందుకండి మన దాంట్లో రోజు ఉంటాయి కదా అంటే, అక్కడ ఎందుకో క్రేజీ క్రేజీ మోడల్స్ అనిపిస్తాయి మేడం, ఎక్కువ చూపిస్తారు.
అలా సెలెక్ట్ చేసి పెట్టుకుని మంచిగా ఇప్పుడు చూడండి 2 వీడియోలు కూడా ఇది ఏకంగా 3 వీడియోల కింద అప్లోడ్ అవుతుందో తెలియదు, కానీ చూపించినంత వరకు కూడా అసలు ఏదైనా అమలు నిజంగా కూడా ఏదైనా సరే ఇది తీసుకుందాం ఇది తీసుకుందాం అలా అనిపించిందండి.
<laughs>
చాలా బాగున్నాయి, అన్ని ఏజ్ గ్రూపులకి కవర్ అయ్యేలాగా చూపించింది. డిజైనర్ అయితే ఇంకా అసలు మీకు ఇంత కలెక్షన్ ఇంకెక్కడా దొరకదు. చిన్న చిన్న అంటారా ఏమైనా ఎక్కడా దొరుకుతాయి, కానీ అసలు ఆ కాటన్ నాకు ఈసారి బాగా నచ్చినవి ఏంటంటే అసలు కాటన్ అయితే మైండ్ బ్లోయింగ్ అంటే 1000లో వాటిలో అయితే అసలు ఎంత బాగుందో. ఇంకా చికెన్ కర్రీ అయితే మామూలుగా లేదు, వైట్ది అందరం తరొకటి కొనుక్కుందాం చక్కగా, చాలా బాగుంది చికెన్ కర్రీ. ఇక ఆ తర్వాత ఇలా నైట్ సూట్స్ అని హాఫ్ మనకి చిన్న చిన్న వాటిని ఏమన్నారు short short nighties అని అలా అన్ని కొత్త కొత్త వెరైటీస్ వచ్చేసాయి.
Short nighties, long polos.
ఇక మీదే ఆలస్యం, నేను స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, మీరు తర్వాత గిరిజ్తో మాట్లాడుకుని వీడియో కాల్లో చూసుకుని మీరు బుక్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.